గత మూడు నెలల నుంచి మేము తీసుకుంటున్న కార్యక్రమానికి మీరు సాక్షులు. కానీ ప్రభుత్వం కనీస స్థాయిలో కూడా అటువైపు చర్యలు తీసుకోవడం లేదు. నిన్న రాత్రి ఏదో తీన్మార్ వార్తలలో లెక్కలు చేయడానికి ఇంకా ప్రభుత్వం సిద్ధమైంది అని చెప్పేసి ఒక వార్త రావడం జరిగింది. కానీ లెక్కలు చేస్తుందట. లెక్కలు దేనికోసం చేస్తాం? ఒక ఛాయ్ డబ్బా పోయినప్పుడు మనం ఎంతమంది ఉన్నామని లెక్కలు చేసి ప-, పది మంది ఉంటే పది ఛాయలు చెప్పుకుంటాం. కానీ ఇది లెక్కలు చేస్తున్నా అంటూ ఇంకోవైపు ఎన్నికలకు ప్రిపేర్ అవుతున్న పరిస్థితి ఉన్నది. అంటే లెక్కలు చేస్తాం కానీ ఎన్నికల్లో నలభై రెండు శాతం ఇవ్వము అనేది వాళ్ళ అంతర్గత విషయం, తప్పితే తుప్ప అనమాట. అందుకని ఈ పోరాటాన్ని కంటిన్యూషన్లో భాగంగా అన్ని పోరాట రూపాలు అయిపోయి ఇవాళ ఆమరణ దీక్ష అనేది ప్రకటించక తప్పనిసరి పరిస్థితి అయింది. అట్లాంటి దీక్షకు మా భీష్మ పి-, బీసీ బీ-, భీష్మ పితామహుడు ఇవాళ నా వయసు ఇంతున్నా నేను ఆమరణ దీక్ష కూర్చుంటున్నా అని అని చెప్పేసి మాకు ఇన్స్పిరేషన్ ఇచ్చినప్పుడు మేము కూడా అవసరమైతే మేమేం సాయుధ యుద్ధం చేస్తలేం, ఈ ఆమరణ దీక్షలో మా ప్రాణాలు పోయినా సరే చట్టసభల్లో బీసీ వాటా సర్పంచుల అనేది మేము సాధించి తీరుతామని చెప్పేసి దీనికోసం సామూహిక ఆమరణ దీక్ష అన్న ఒక్కడు కాదు, అన్నను మేము వద్దంటున్నాం, అయినా అన్న చేయడానికి సిద్ధమైండు, మాతో ఉండడానికి సిద్ధమైండు. కనుక సామూహికంగా నలభై రెండు మంది సింబాలిక్ ఇంకెక్కువనే చేస్తారు, కానీ నలభై రెండు శాతం అమలు చేయాలని చెప్పేసి ఈ నలభై రెండు శాతం చట్టసభల్లో స-, స-, స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్టీసీ, జెడ్పీటీసీలు మీరు కామారెడ్డి డిక్లరేషన్లు ఇచ్చిన విధంగా మీరు ఇచ్చిందే, మేము అడిగేది ఇంకా చాలా పెద్దగా ఉంటుంది, మా జనాభా నిష్పత్తి ప్రకారం అడుగుతాం మేము, కానీ మీరు ఇచ్చిన దాన్ని అమలు చేయమని చెప్పేసి రేవంత్ రెడ్డిని కోరుతున్నాం. దీనికి గత రేపు, రే-, ఈ రెండు మూడు రోజులలో స్పందన రానట్టయితే మేము ఈ రెండు మూడు రోజులలో అఖిలపక్ష సమావేశం పెట్టి దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నామని చెప్పేసి మీ ద్వారా ప్రజలకి తర్వాత ప్రభుత్వానికి సమాచారం అందించడంలో మీరు మాకు సహకరిస్తున్నందుకు మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుసు ముగిస్తున్నాను.